భాగ్యనగర్లోని khairatabad లో కొలువైన గణనాథుడికి తెలుగు రాష్ట్రాల ఉమ్మడి గవర్నర్ ఈఎస్ఎల్ narasimhan సతీ సమేతంగా తొలి పూజలు చేశారు. సోమవారం వినాయక చతుర్థి పురస్కరించుకుని khairatabad వచ్చిన గవర్నర్ దంపతులకు Telangana సర్కార్ తరపున మంత్రి తలసాని శ్రీనివాస యాదవ్, స్థానిక ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, స్థానిక కార్పొరేటర్ విజయారెడ్డి ఘనస్వాగతం పలికారు. అనంతరం గవర్నర్ దంపతులు వినాయకుడికి తొలి పూజలు చేశారు.
ganesh పూజిస్తే మన అందరికీ క్షేమం వస్తుంది. విఘ్నం తీసే వినాయకుడు మొదటి మొదటి మనం ఎప్పుడు ఏ విఘ్నం కూడా తీయాలంటే వినాయకుడిని ప్రార్థిస్తున్నాము. దాని తర్వాత అట్లాంటి ఈరోజు ఈ khairatabad వినాయకుడిని మనం ప్రార్థిస్తుంటే అందరికీ అన్ని విఘ్నాలు పోయి అందరూ సంతోషంగా ఉంటారు, చాలా బాగా ఉంటారని నా నమ్మకం.
అనంతరం వందలాది మంది భక్తులు వినాయకుడికి పూజలు చేశారు. అయితే ఇదే సమయంలో నగర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలకు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈసారి khairatabad లో కొలువుదీరిన భారీ గణనాథుడికి ప్రత్యేకంగా తయారు చేయించిన తూర్పుగోదావరి జిల్లా తాపేశ్వరానికి చెందిన సురుచి ఫుడ్స్ తయారు చేసిన 500 కిలోల భారీ లడ్డు hyderabad చేరింది. ఆదివారం తాపేశ్వరం నుంచి ప్రత్యేక వాహనంలో బయలుదేరిన సురుచి ఫుడ్స్ లడ్డు సోమవారం khairatabad చేరుకుంది. 6 ఏళ్లుగా సురుచి ఫుడ్స్ నిర్వాహకులు khairatabad వినాయకుడి కోసం భారీ లడ్డూను తయారు చేస్తున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా సదరు సాంప్రదాయానికి స్వస్తి చెప్పని సురుచి యాజమాన్యం ఈ ఏడాది కూడా భారీ లడ్డూను తయారు చేసి తన ప్రత్యేకతను చాటుకుంది. మరోవైపు khairatabad మహాగణపతికి పోలీసు శాఖ పటిష్ట భద్రత ఏర్పాటు చేసింది. సుమారు 100 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.